Repe somavaram, అలానే ఉగాది తరువాత మన తెలుగు నూతన సంవత్సరంలో మొట్టమొదటి somavaram కనుక రేపు మర్చిపోకుండా
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
gummam pakkana e ఒక్క ఆకుని pettamdi చాలు, ఇక మీ దశ మారిపోతుంది. ఖచ్చితంగా ధనం గాలిలా dhusuku vasthundi. ఆర్థిక సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారికి ఆ సమస్యలు తొలగిపోతాయి. ఇక మన ఇంట్లో dabbu నిలవట్లేదు అని, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయి అని, ఎన్నో రకాల పరిహారాలు చేసినా ఫలితం లేదు అని, అలానే ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో పెద్ద పెద్ద గురూజీల దగ్గరికి వెళ్ళి మా యొక్క కష్టాలు చెప్పుకొని వారు చెప్పినటువంటి పరిహారాలు చేసినప్పటికీ అందులో కూడా ఫలితం లేదు అని బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా ఈ యొక్క పరిహారం చేయండి. అందులో రేపు somavaram, ముఖ్యంగా ఉగాది తర్వాత తెలుగువారి నూతన సంవత్సరంలో మొదటిసారిగా వస్తున్నటువంటి somavaram కనుక రేపు somavaram రోజున gummam pakkana ఈ ఒక్క ఆకుని పెట్టండి. అసలు ఒక్క ఆకుకి ఇంతటి శక్తి ఉంటుందా? మన ఆర్థిక సమస్యలను తొలగించే శక్తి కేవలం ఒక్క ఆకుకి ఉంటుందా? అలానే మన ఇంట్లోకి డబ్బుని అంటే రావడానికి, అంటే డబ్బుని ఆహ్వానించడానికి, డబ్బుని ఆకర్షించడానికి ఈ ఒక్క ఆకు ఖచ్చితంగా పనిచేస్తుందా అంటే నూటికి నూరు శాతం పనిచేస్తుంది. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం చెట్లకి ఎంతటి ప్రాధాన్యత ఉందో మన అందరికీ తెలిసినదే. చెట్లు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అంతేకాదు, చెట్లను పూజించటం వల్ల మన ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. చెట్లకి అంతటి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవితో పాటు ఉద్భవించినటువంటి చెట్లు కనుక ఆ చెట్లకి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అందువల్ల చెట్లతో మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో పరిహారాలు చేసినా చెట్లకి నీరుని పోసినా, అలానే ఆ చెట్ల ఆకులతో మనం పరిహారాలు చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాకుండా మన దరిద్రాలు, కష్టాలు, దరిద్ర బాధలు, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. ఈ శక్తివంతమైనటువంటి రోజు somavaram. somavaram అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. somavaram రోజున శివలింగానికి అభిషేకం చేసిన వారికి ఖచ్చితంగా ఎలాంటి కోరికలు ఉన్నా నెరవేరుతాయి అని, అలానే ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు తొలగిపోతాయని, ముఖ్యంగా ఏది చేసినా కలిసి రాలేదు అని బాధపడుతూ ఉన్నా ఇక somavaram రోజున శివాభిషేకం చేస్తే ఖచ్చితంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా అన్ని దారులు మూసుకుపోయినా మీకు ఎక్కువగా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా చాలా అధికం అయిపోయి ఇక చేసేదేమీ లేక, ఏ దారి లేక మీరు నిస్సహాయులుగా మిగిలిపోయి ఎంతో బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నా సరే మీకు అన్ని దారులను కూడా తెరిపించి, అంటే ఏదో ఒక దారిని తెరిపించి మీ కష్టాలను, మీ సమస్యలను ఖచ్చితంగా తీరుస్తాడు పరమేశ్వరుడు. అయితే మీరు ప్రతి సోమ, ప్రతి శనివారం రోజుల్లో మర్చిపోకుండా శివలింగానికి అభిషేకం చేయండి. నిర్మలమైన భక్తి, శ్రద్ధ, మంచి మనస్సుతో అభిషేకించండి. పాలు ఏవీ లేకపోయినా కనీసం ఒక చెంబెడు నీటిని తీసుకొని ఆ నీటితో అభిషేకం చేయండి శివలింగానికి. అలానే ఏ ఫలితము ఆశించకుండా మీ కష్టాన్ని చెబుతూ నిర్మలమైనటువంటి మనస్సుతో అభిషేకం చేస్తూ ఉండండి. ఇలానే మీరు ఒక నలభై ఒక్క రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు చేయండి. మీకు ఖచ్చితంగా ఆలోపన అంటే నలభై ఒక్క రోజులలోపు కోరిక ఏదైనా సరే తీరుతుంది. ఇక ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజులు అంతే నిర్మలమైనటువంటి భక్తి శ్రద్ధతో ఈ యొక్క అభిషేకం చేయండి. అంటే నీరు ఏమీ అంటే ఏమీ లేకపోయినా, పాలు లేకపోయినా సరే కనీసం ఒక చెంబెడు నీటిని తీసుకొని పరిహారం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా ఒక బిల్వ దళాన్ని కూడా ఖచ్చితంగా సమర్పించాలి. ఎందుకంటే పరమేశ్వరుడికి బిల్వదళం అనేది చాలా ప్రీతికరమైనటువంటిది. బిల్వదళం అన్నా, ఉమ్మెత్త పుష్పం అన్నా, పసుపు రంగు పుష్పం అన్నా పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందువల్ల మనం ఈ రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, మన కష్టాన్ని తొలగిస్తాయి, ఆర్థికంగా మనం పడుతున్నటువంటి ఇబ్బందిని కూడా తొలగించి మన జీవితంలో ఆనందాన్ని నింపుతాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ శక్తివంతమైనటువంటి రోజు ఉగాది రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం వల్ల మీ యొక్క దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి, డబ్బుని రాకుండా అడ్డుకుంటున్నటువంటి అనేక రకాల చెడు శక్తులు సైతం తొలగిపోయి మనకు సంతోషం అనేది కలుగుతుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి.
కుటుంబంలో ఉండే సమస్యలు అయినా, భార్య భర్తల మధ్య ఉండే సమస్యలు అయినా, ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు అయినా కూడా తొలగిపోతాయి. ఇక మనం ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటివి కొన్ని పెండింగ్లో పడి ఉన్నా, లేదా ఎప్పటి నుండో ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని ఉన్నా, లేదా ఎప్పటి నుండో ఒక మంచి అంటే ఒక పనిని వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలు ఉండి కూడా మనకు దైవానుగ్రహం లేక వాటిని చేయలేక ఆగిపోతూ ఉన్నామో అలాంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక ప్రతి సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉండే రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలు అయినా, అప్పులు, ఆర్థిక సమస్యలు అయినా ఇలా ప్రతి ఒక్క సమస్య తొలగిపోతుంది. అలానే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది gummam నుండే వస్తుంది. కనుక ప్రధాన ద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రధాన ద్వారం దగ్గర చేసేటటువంటి పూజలు, పరిహారాలు, ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకులతో చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. ఇక పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఒక ఆకుని తెచ్చి somavaram రోజున gummam pakkana ఇలా పెడితే సరిపోతుంది. ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. ఖచ్చితంగా మీ దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలానే ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఐశ్వర్యం అనేది వస్తుంది. డబ్బుకు సంబంధించిన అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి dabbu అనేది dhusuku vasthundi. అయితే మరి Repu నూతన సంవత్సరంలో మొదటిసారిగా వస్తున్నటువంటి somavaram కనుక ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి అలానే పరమేశ్వరుణ్ణి అభిషేకించి అంటే శివలింగాన్ని అభిషేకించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ లేదా పదకొండు సార్లు కానీ లేదా ఐదు సార్లు కానీ మనస్సులో జపించండి. ఇలా చేసి పరమేశ్వరుని ముందు ఇష్టమైనటువంటి పాయసాన్ని కానీ ఏదైనా తీపి పదార్థాన్ని కానీ లేదా ఒక బిల్వదళాన్ని కానీ సమర్పించండి. ఆ తర్వాత శివనామారాధ అంటే శివుణ్ణి ఆరాధించి శివనామస్మరణ చేశాక పరమేశ్వరుణ్ణి పూజించి ఆ తర్వాత పరమేశ్వరుని అనుగ్రహంతో ఇక కష్టాలు అనేవి ఉండకుండా మనం సంతోషంగా ఉంటాము అని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుని అనుగ్రహం కలగాలి అంటే ఇలా తప్పకుండా చేయండి. ఇక ఈ యొక్క ఆకుని ఎప్పుడు gummam గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలో తెలుసుకుందాం. gummam నుండి మన ఇంట్లోకి మంచైనా చెడైనా వస్తుంది. అయితే గుమ్మాన్ని మనం ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gummam దగ్గర చేసేటటువంటి పరిహారాల వల్ల చెడు తొలగిపోతుంది, ఇంట్లోకి దైవశక్తి వస్తుంది, దైవానుగ్రహం లభిస్తుంది. దేవతల యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో ఉండే దుష్టశక్తి అలానే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఇక దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయింది అంటే ఖచ్చితంగా మన ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. కనుక ఈ యొక్క పరిహారాన్ని మనం సాయంకాలాన చేయాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. అప్పుడే మనకి మంచి ఫలితం అనేది ఉంటుంది.
సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేస్తే దరిద్రం తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది, ఇంట్లోకి dabbu dhusuku vasthundi. అలానే మనం తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదించవచ్చు. అంటే కొన్నిసార్లు ఎక్కువ కష్టపడిన ప్రతిఫలం ఉండదు. అలానే ఈ పరిహారం చేశాక కూడా మనకు అలా ఉంటుందా అంటే అలా ఉండదు. ఎందుకంటే మనం ఎంత కష్టపడతామో అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది, అంతకు రెట్టింపు ప్రతిఫలం కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే అంతకు రెట్టింపు అవకాశం అంటే అంతకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు సోమవారం రోజున ఈ ఆకుని gummam pakkana pettamdi. అయితే ఇంతకి ఏ ఆకు అంటే గనక అది ఖచ్చితంగా తెల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని ఆ చెట్టు దగ్గర కొన్ని నీటిని పోసి తరువాత మీ మనస్సులో కోరికను చెప్పుకొని పరమేశ్వరుణ్ణి పూజించి ఆ తర్వాత ఒక ఆకుని తీసుకొని రావాలి. ఆ ఆకుని ఇంట్లోకి తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి దానిని గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. అలానే జిల్లేడు ఆకుకి గంధంతో స్వస్తిక్ గుర్తుని వేయండి. తరువాత దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ అలానే కొన్ని అక్షంతలు వేయండి. వీలైతే ఆకులో మీరు దీపాన్నైనా వెలిగించవచ్చు, లేదు నార్మల్గా ఇలా పెడతామంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. తెల్ల జిల్లేడు అనేది చాలా శక్తివంతమైనటువంటిది, చాలా అంటే చాలా పవర్ఫుల్ కూడా. ఈ తెల్ల జిల్లేడుతో చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. తెల్ల జిల్లేడు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ తెల్ల జిల్లేడుతో తప్పకుండా ఈ పరిహారాలు చేయండి. ఇలా తెల్ల జిల్లేడు ఆకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఆ ఆకు పైన దీపం వెలిగించిన లేదా నార్మల్గా ఆకును తీసుకువచ్చి మనం చెప్పినట్టుగా శుభ్రం చేసి దానిని gummam pakkana పెట్టినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇంట్లోకి dabbu vasthundi, ధనం dhusuku vasthundi, ధనానికి లోటు అనేది ఉండదు, కష్టాలు తొలగిపోతాయి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అయితే రేపు నూతన సంవత్సరంలో మొదటి సోమవారం రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. అప్పుడే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు సోమవారం నూతన సంవత్సరంలో మొదటి సోమవారం కనుక మర్చిపోకుండా gummam pakkana ఈ ఒక్క ఆకుని పెట్టండి. ఇక మీ దశ తిరుగుతుంది. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.